సుమారు ఎనభై ఏడు ఎకరాల ముప్పై ఒక్క గుంట ఇది ఎక్స్క్లూజివ్గా ఇండస్ట్రియల్ ఏరియా ఇక్కడ రెసిడెన్స్ ఉండవు అయితే ఇట్లా హైదరాబాద్ సిటీలో గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో పక్కన బాలానగర్ కానివ్వండి జీడిమెట్ల పాషమైలారం గాని కుషాయిగూడ కానీ ఆజామాబాద్ కానీ చెర్లపల్లి గాని ఉప్పల్ కానీ ఎల్బీ నగర్ మహేశ్వరం ప్రాంతాలలో తొమ్మిది వేల రెండు వందల తొంభై రెండు ఎకరాల భూమి ఇది ఒకప్పుడు ఇంత జనాభా లేనటువంటి సందర్భంలో ఇక్కడ ఇండస్ట్రియల్ జోన్స్ ఆ రోజు ప్రభుత్వాలు ఏర్పాటు చేసినాయి ఈ దగ్గర దగ్గర డెబ్బై ఎనభై సంవత్సరాల క్రితం జరిగినటువంటి ఇండస్ట్రియల్ ఆ రోజు ప్రభుత్వాలు ఆలోచన చేసినాయి ఇండస్ట్రీ వస్తే ఎంప్లాయ్మెంట్ వస్తుంది ప్రభుత్వానికి కూడా ట్యాక్సులు వస్తాయి ప్రజలకు ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానివ్వండి ఫెసిలిటీస్ క్రియేట్ చేయాలన్న ఉద్దేశంతో మరి చేపట్టడం జరిగింది కొన్నేమో ప్రభుత్వ స్థలాలు కొంతనేమో ప్రైవేట్ వ్యక్తుల ద్వారా అక్వైర్ చేసినటువంటి స్థలాలు కాలక్రమేణా ఐదు లక్షల జనాభా ఉండే హైదరాబాదు ఈరోజు బాగా విస్తరించి మన ప్రాంత వాస్తవ్యే కాకుండా ఇతర ప్రాంతాల నుంచి కూడా సెటిల్ అయినటువంటి సందర్భాలని మనం మన అన్నారా చూసినాం దగ్గర దగ్గర కోటి యాభై లక్షల జనాభా పెరిగిపోయింది గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో కానీ ఇప్పటికీ ఫెసిలిటీస్ కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు వాటర్ కానివ్వండి సివరేజ్ కానివ్వండి స్టాంప్ వాటర్ కానివ్వండి ఎలక్ట్రిసిటీ కానివ్వండి ఇవన్నీ ఇబ్బందులు జరుగుతున్నాయి అయితే దీంట్లో ప్రధానంగా ఏంటంటే ప్రభుత్వం ఒక నూతన పాలసీ తీసుకొచ్చింది హైదరాబాద్ ఇండస్ట్రియల్ ట్రాన్స్ఫార్మేషన్ పాలసీ అని తీసుకొచ్చింది దీంట్లో పెద్ద దోపిడీ జరగబోతుంది ఆ రోజుల్లో బిఆర్ఎస్ ప్రభుత్వం ఆలోచన చేసింది ఇండస్ట్రీస్ అన్ని అవుట్స్కట్స్ లో తీసుకుపోయి హైదరాబాద్ ప్రజలకు పొల్యూషన్ నుంచి కాపాడాలి వాళ్ళకి ఇంకా ఫెసిలిటీస్ క్రియేట్ చేయాలి ఒక పార్క్ కానివ్వండి హాస్పిటల్ స్కూల్ కానివ్వండి అంగన్వాడీస్ కానివ్వండి గ్రేవ్ యార్డ్ బరేల్ గ్రౌండ్ హిందూ శ్మశాన వాటిక ఖబ్రస్థాన్ ఇవన్నీ ఉండాలనేటువంటిది ఆ రోజు ప్రభుత్వం ఆలోచన చేసింది మీకు తెలుసు కేసీఆర్ గారు ప్రభుత్వం ఉన్నప్పుడు తెలంగాణ రాష్ట్రాన్ని ఏర్పాటు చేయడానికి ఉద్యమం జరిగినటువంటి సందర్భంలో నీళ్లు నిధులు నియామకాలు అనేటువంటి ట్యాంక్ మీద మరి ఒక భయం పోరాటం జరిగిన ధర్మిలా వచ్చినటువంటి రాష్టం కేసీఆర్ గారు అద్భుతంగా మరి రాష్ట్రాన్ని అభివృద్ది పందాలో ముందుకెళ్లి కరెంటు లేని ప్రాంతాలకు కరెంట్ ఇచ్చి నీళ్లు లేని ప్రాంతాలకు నీళ్లు ఇచ్చి ఫెసిలిటీస్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ దీంతో పాటు ఆ రోజు ఇండస్ట్రీ ఒక ప్రొడక్షన్ తీయాలంటే కరెంటు కష్టాలతో ఇబ్బందులు పడుతుండే బట్ మీరు రెండు కాదు మూడు ప్రొడక్షన్లు కూడా చేయాలన్నటువంటి ఉద్దేశంతో ప్రాపర్గా వాళ్లకు వాటర్ కానివ్వండి ఎలక్ట్రిసిటీ ఇచ్చినటువంటిది మా ప్రభుత్వం కానీ ఈ యొక్క ప్రభుత్వం దోపిడికి తెరలేపింది ఈ భూములన్నీ ఇక్కడ మార్కెట్ ధర పర్టికులర్గా సనత్ నగర్ ఈ టీజీఐఏసీ విలువ ఎకరానికి పద్దెనిమిది పాయింట్ ముప్పై నాలుగు కోట్లు ఎకరానికి అదేవిధంగా ప్రభుత్వ రిజిస్ట్రేషన్ దీంట్లో ఇరవై ఒక్క కోట్లు ఉంది వాల్యూ అదేవిధంగా ఇక్కడ మార్కెట్ ఓపెన్ మార్కెట్ ఇక్కడ ఉన్న వాళ్ళని అడిగితే చెప్తారు నలభై మూడు నుంచి నలభై ఐదు కోట్లకు ఎకరం ఉంది దీన్ని ఆరు కోట్ల ముప్పై ఒక లక్షలకు అంటే నలభై మూడు కోట్లు ఎక్కడ ఆరు కోట్ల ముప్పై ఒక లక్షలకు దారాదత్తం చేసేయడానికి శ్రీకారం చుట్టింది మేము ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేసేది ఒకటే ఈరోజు ఇండస్ట్రీస్ని మీకు అవుట్స్కట్స్ ప్రాంతాల్లో పంపిస్తే మాకేం అభ్యంతరం లేదు రెండోది ఫిఫ్టీ పర్సెంట్ జాగా ఈ ఫిఫ్టీ పర్సెంట్ ఏంటంటే ఇందిరమ్మ ఇళ్ళ కోసం పార్కుల కోసం ఓపెన్ గ్రౌండ్ కోసం ముఖ్యమంత్రి గారు ఫుట్బాల్ ఆడుతున్నారు చాలా సంతోషం నేను ఒక స్పోర్ట్స్ మ్యాన్ అని క్రియేట్ చేయడానికి నువ్వు ఒక్కరు ఫుట్బాల్ ఆడితే సరిపోదు లక్షలాది మంది పిల్లలు క్రీడా పట్ల స్పోర్ట్స్ పట్ల వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉంది మరి ఆ పిల్లలకు గ్రౌండ్లు కావాలంటే ఈ తొమ్మిది వేల రెండు వందల తొంభై రెండు ఎకరాల నుంచి ఫిఫ్టీ పర్సెంట్ ఇవ్వండి ఈ ఫిఫ్టీ పర్సెంట్ అవసరాలు ఇప్పుడు ఈ ఇండస్ట్రీస్ కూడా లీజ్కి వచ్చినటువంటి ఇండస్ట్రీస్ ఇవన్నీ దీని ఏం చేసిందంటే ఇప్పుడున్న మార్కెట్ వాల్యూకు అంటే నలభై ఐదు కోట్ల రూపాయలున్న ఎకరానికి ఇక్కడ ఆరు కోట్లకి ఇచ్చేసి ఆ తర్వాత ఆయన ఇండస్ట్రీ తీసి రియల్ ఎస్టేట్ చేసుకోవచ్చు కమర్షియల్ చేసుకోవచ్చు ఆయన ఇష్టానుసారం భూమిని చేసుకోవచ్చు మరి దాంట్లో పనిచేసే వర్కర్స్ ఏమవుతారు దా దాంట్లో పనిచేసే కార్మికులు ఏమవుతారు ఈ ఆలోచన ఏమన్నా ప్రభుత్వానికి ఉందా అయినా ఇంత హరీబరీగా జీవో ఇచ్చి మీరు రెండు నెలల కాలం మూడు నెలల కాలంలో చేయాలనేటువంటి తొందర మీకేమొచ్చింది మీరు ఒక పాలసీ తెచ్చినప్పుడు ప్రజల అవసరాలకు అనుగుణంగా ఉండాలి ఈరోజు గ్రేటర్ హైదరాబాద్ లో కోటి యాభై లక్షల మంది తెలంగాణ వాస్తవమే కాకుండా ఇతర రాష్ట్రాలు ఇతర దేశాల నుంచి కూడా నివాసం ఉంటారు వాళ్ళ అవసరాలు ఏంది వాళ్ళకు కావాల్సింది ఏంది హాస్పిటల్ లేదు ప్రాపర్గా స్కూల్ బిల్డింగ్లు లేవు అంగన్వాడీలు లేవు బొందలగడ్డ లేదు గ్రేవ్ యార్డ్ లేదు బరేల్ గ్రౌండ్ లేదు ఇందమ్మ ఇండ్లు ఆ రోజు కేసీఆర్ గారు డబుల్ బెడ్రూమ్ ఇండ్లు హైదరాబాద్ నివసిస్తున్న వాళ్ళకు కట్టాలంటే లో పోయి కట్టినాం మేము కొల్లూరు గాని మేడ్చల్ గాని మహేశ్వరం గాని వేరే వేరే ప్రాంతాలలో పేదవాళ్ల కోసం హైదరాబాద్ లో నివాసం ఉంటున్న పేదవాళ్ల కోసం మేము కట్టినాం ఇక్కడ జాగలేక కానీ మీరు అప్పనంగా ఈ భూములను దారదత్తం చేయాలనేటువంటి దీని వెనుక ఎంత పెద్ద భారీ కుట్ర ఉంది భారీ కుంభకోణం ఉందో ప్రజలందరికీ తెలుస్తుంది మేం ప్రజల పక్షాన పోరాటం చేస్తున్నాం ఈ తొమ్మిది రెండు వందల తొంభై రెండు ఎకరాలు ఎంతమందికి ఉపయోగపడుతుంది ఆ ఉన్న ఇండస్ట్రీ రెండు వందల మందికి ఉపయోగపడుతుంది కానీ ఇక్కడ ఉన్న జనాభా ఎంత కోటి యాభై లక్షల మంది ఇప్పుడు ఉన్న ఈ కంపెనీ తీసేసి ఇక్కడ రియల్ ఎస్టేట్ ఏదైతే అపార్ట్మెంట్స్ కడితే దాని ఫెసిలిటీస్ ఓడియాలి ఇప్పటికే ఫెసిలిటీస్ లేవు ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేదు నీకు ఇక్కడ వాటర్ కావాలి కరెంటు కావాలి స్తంభాలు కావాలి రోడ్ కనెక్టివిటీ కావాలి దీనికి ప్రొవిజన్స్ ఏం లేవు కాబట్టి ఇది భూమాయ దోపిడీ భారీ ఎత్తున జరుగుతుంది ఎవరికి కట్టబెట్టడానికి అప్పనంగా ఇది అమ్ముకోవడానికి నీకు రైట్ ఎవరిచ్చారు రోజు ప్రజాప్రభుత్వం అంటే ఇదేనా అంటే ప్రజలు ఎన్నుకున్నటువంటి మాది ప్రజాప్రభుత్వం అని గొప్పలు చెప్పుకున్నటువంటి వాళ్ళు ఈరోజు రైతులకు రైతు భరోసా అనే కార్యక్రమం పెట్టి వాళ్ళకి ఎగనామం పెట్టిరు యువతరానికి నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇస్తామని చెప్పి వాళ్ళకి ఎగనామం పెట్టిరు ఇంట్లో ఉండే మహిళలకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తామని చెప్పి వాళ్ళకి యంగనామా పెట్టిరు వికలాంగుల పెన్షన్ ఆరు వేలు ఇస్తామని చెప్పి వాళ్ళకు పంగనామాలు పెట్టిరు వృద్ధులకు పెన్షన్లు ఇస్తామని చెప్పి రెండు వేల నాలుగు వేలు ఇస్తామని వాళ్ళకి యజనామం పెట్టిరు తులం బంగారం అని చెప్పి లక్ష్మితో పాటు తులం బంగారం ఇస్తామని చెప్పి వాళ్ళకి యగనామం పెట్టిరు మీరు ఎవరిని వదులు అని చెప్పి ఆ రోజు కేసీఆర్ గారి పరిపాలన ఇట్లనే ఉండేనా మీరు మీ తోపిడి ఇష్టం ఉన్నట్టు చేసుకోవడం కాకుండా ఇది ప్రజాప్రభుత్వం అని మీరు చెప్తూ ఎట్లయితే ప్రజాప్రభుత్వం ఆ రోజు కేసీఆర్ గారు సెంటిమెంట్ కింద బతుకమ్మ అనేటువంటి ఒక మహత్తరమైనటువంటి కార్యక్రమం మన గ్రామీణ ప్రాంతంలో పుట్టినటువంటి బతుకమ్మ ఆ బతుకమ్మ చీరలు ఇవ్వాలని చెప్పి అందరికి ఇచ్చారు ఈ రోజు మీరు బతుకమ్మ చీరలు ఊరిపిస్తారు అంటే కొంతమందికి సరిపోతుందా దాని ఏమైనా ఉపయోగం ఉన్నదా మీరు ఒకసారి ఆలోచన చేయవలసినటువంటి అవసరం ఉంది ప్రజలు కూడా చైతన్యవంతం కావాల్సినటువంటి అవసరం ఉన్నది ఎందుకు మేము ఈ పోరాటం చేస్తున్నాం ఎందుకు ప్రజల పక్షాన మేము నిలబడుతున్నాం మీరు కూడా ఆలోచన చేయండి అడ్డికి పావు ఇష్టానుసారం భూములు అమ్ముతే మరి మీరు దీన్ని ఏ విధంగా ఏకీభవిస్తారు ప్రజల ఫెసిలిటీస్ కోసం మన పిల్లల భవిష్యత్తు కోసం ఈ ప్రభుత్వం ఆలోచన చేయమంటే బడా బడా వ్యాపార సంస్థలకు అప్పనంగా భూములు ఇచ్చే కార్యక్రమం నలభై మూడు కోట్ల రూపాయలు ఇక్కడ మీడు ఉంటే ఆరు కోట్లకిస్తే ఏమంటారు దీన్ని ఇది కుంభకోణం కాకపోతే ఏముంటుంది ఇది కాబట్టి ప్రజలు కూడా ఆలోచన చేయవలసినటువంటి అవసరం ఉంది ఈ రోజు ఈ ప్రభుత్వం అప్పనంగా భూములు అమ్మేటువంటి కార్యక్రమం నేను అడుగుతున్నా ఇప్పుడే కోకాబెట్ నిన్న మొన్న మీరు యాక్షన్ పెట్టారు నూట ముప్పై ఏడు కోట్లకు ఎకరం చొప్పున అమ్ముతున్నారు మరి దీంట్లో వాల్యూ కూడా అంతే ఉంటది కదా ఎందుకు మీకు తొందర మీరు గవర్నమెంట్ అక్వైర్ చేసుకోండి చేసుకొని ఇక్కడ నుంచి ఇండస్ట్రీస్ అవుట్ లో పెట్టడానికి వాళ్ళకి జాగాలు ఇవ్వండి ఇక్కడ ఉన్నటువంటి ఇండస్ట్రీస్ వాళ్ళకి ఈ భూములు మాత్రం ప్రజలకు ఇవ్వండి ప్రజల అవసరాల కోసం ఇవ్వండి ప్రజల అవసరాలు బోంగా మిగిలిన ఉంటే మీరు అమ్ముకోండి మీ ఇష్టం అది ఎందుకంటే ప్రభుత్వ ప్రాసెస్ లోపట కొన్ని కార్యక్రమాలు జరగవలసినటువంటి అవసరం ఉంటుంది కానీ అన్ని వదిలిపెట్టి మీ ఇష్టానుసారం ఏమన్నంటే వాళ్ళు చెప్పుకుంటారు సంబరాలు అని చెప్పి ఏం చేసిన సంబరాలు చేసుకుంటా నిరుద్యోగ ప్రతిస్తామని సంబరాలు చేసుకుంటారా కోటి పిల్లలకు స్కూటీలు ఇచ్చిన సంబరాలు చేసుకుంటారా ఎందుకు